Please like, share and subscribe. Odela two ఈ మూవీ నుంచి రిలీజ్ అయిన టీజర్ అయితే అదిరిపోయిందని చెప్పొచ్చు. నాకు పిచ్చ పిచ్చగా నచ్చేసింది. ఏప్రిల్ సెవెంటీన్ ఈగర్లీ వెయిట్ చేస్తున్నాను నేనైతే. ఈ డేట్కి చాలా క్లాస్ అయితే ఉండబోతుంది. చూడాలి ఈ మూవీ ఆ క్లాస్ని తట్టుకొని ఎలాంటి బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందని నేనైతే ఈగర్లీ వెయిట్ చేస్తున్నా. పార్ట్ వన్ ఓటీటీలో వచ్చి బ్లాక్ బస్టర్ హిట్ అయింది భయ. పార్ట్ టూ మీద భారీ హైప్స్ ఉన్నాయి. భారీ హైప్స్కి తగ్గట్టు టీజర్ ట్రైలర్ కూడా ఉంటుంది నేనైతే అనుకుంటున్నా. నెక్స్ట్ డేనే Arjun son of Vyjayanthi movie అయితే మన ముందుకు రాబోతుంది. కళ్యాణ్ రామ్ కెరియర్లో మోస్ట్ ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ అని చెప్పొచ్చు. ఇప్పుడు వరకు రిలీజ్ అయిన టీజర్ కానీ, సాంగ్స్ కానీ, ఫైట్ సీన్స్ కానీ చాలా బాగా నచ్చాయి. నాకైతే బాగా నచ్చాయని చెప్పొచ్చు. ఈ మూవీ హైప్స్ కూడా బాగానే ఉన్నాయి. చూస్తుంటే ఈ మూవీతో ఆయన గట్టి కంబ్యాక్ అయితే ఏమన్నా నాకైతే అనిపిస్తుంది. మీకు టీజర్ సాంగ్స్ ఎలా అనిపించే కింద కామెంట్ చేయండి. నందమూరి కళ్యాణ్ రామ్ గారి కంబ్యాక్ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు కామెంట్ చేయండి భయ్యా. నేనైతే ఈగర్లీ వెయిట్ చేస్తున్నా. ఈ మూవీ కూడా మంచి బ్లాక్ బస్టర్ హిట్ అవ్వాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా అదే రోజు ఏప్రిల్ ఎయిటీన్త్ సారంగపాణి జాతకం అనే మూవీ అయితే మన ముందుకు రాబోతుంది. ఇందులో మెయిన్ లీడ్గా ప్రియదర్శి గారు అయితే నటించారు. ఎప్పుడో రా లాస్ట్ ఇయర్లో రావాల్సిన మూవీ, ఈ మూవీ పోస్ట్ పోన్ అవుతే ఇప్పటికైతే రిలీజ్ డేట్ని అయితే లాక్ చేసుకుంది. సో అదే రోజున కళ్యాణ్ రామ్ గారి మూవీ ఉండడంతో ఈ మూవీకి గట్టి పోటీ అయితే ఉండనుంది భయ్యా. ఈ మూవీ హైప్స్ కూడా లేవు. చూడాలి ఎలా మనకి ఈ మూవీ అయితే ఇస్తుందో. నేనైతే ఈగర్లీ వెయిట్ చేస్తున్నా.